Hello guys, welcome back to our channel. I'm S mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేమైతే ఈ హోండా షైన్ వెహికల్కి క్లచ్ ప్లేట్స్ అనేవి చేంజ్ చేస్తున్నాము. సో మనం క్లచ్ ప్లేట్స్ అనేవి ఎప్పుడు చేంజ్ చేసుకోవాలి, క్లచ్ ప్లేట్స్ అనేవి ఎందుకు త్వరగా పోతాయి అన్న డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియో చూస్తున్నట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ అయితే చేయండి అండ్ ఎండ్ వరకు ఈ వీడియోని చూడడానికి ట్రై అయితే చేయండి. మీకు మంచి ఇన్ఫో అయితే దొరుకుతుంది ఈ వీడియోలో. సో మనం బైక్లో క్లచ్ ప్లేట్స్ అనేవి ఎందుకు ఫ్రీక్వెంట్గా పోతూ ఉంటాయి చూడండి. క్లచ్ ప్లేట్స్ అనేవి త్వరగా పోవడానికి డిఫరెంట్ కైండ్ ఆఫ్ రీజన్స్ ఉన్నాయి. దాంట్లో మేజర్గా వచ్చే రీజన్స్ నేను మీకు చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మనము బైక్ని ఎలా నడుపుతున్నాం అన్నది ఇంపార్టెంట్ థింగ్ అనమాట. ఫర్ సపోజ్ కొంతమంది ఏం చేస్తారంటే హాఫ్ క్లచ్ పట్టుకొని వెహికల్ అనేది డ్రైవ్ చేస్తుంటారు. సో అలా ఏమవుతుందంటే ఆ హాఫ్ క్లచ్ పట్టుకొని మనము వెహికల్ని డ్రైవ్ చేయడం వల్ల క్లచ్ ప్లేట్స్ అనేవి త్వరగా డ్యామేజ్ అయిపోతాయి. సో ఇది వచ్చేసి మేజర్ రీజన్ అనమాట. చాలామందికి అలవాటు ఉందన్నమాట. సో క్లచ్ పట్టుకున్నప్పుడు కంప్లీట్గా హాఫ్ క్లచ్ పట్టుకొని ఎక్సలేషన్ ఇస్తూ ఉంటారు. అండ్ రెండో థింగ్ వచ్చేసి క్లచ్ కేబుల్. క్లచ్ కేబుల్ అనేది హార్డ్ అయిపోతుంది. సో మనము క్లచ్ అనేది ఎప్పుడైనా ప్రెస్ చేసినప్పుడు అది స్మూత్గా వచ్చేయాలి మనకి. అది హార్డ్గా ఉందంటే ఖచ్చితంగా దాని క్లచ్ ప్లేట్స్ త్వరగా వెళ్ళిపోతాయి. ఈ మేజర్ ఇష్యూ మనకి క్లచ్ క్లచ్ కేబుల్ హార్డ్ అవ్వడం మనము బుల్లెట్ బైక్స్లో ఎక్కువ చూస్తుంటాము. సో వాళ్ళకి ఈ ప్రాబ్లం ఎక్కువగా వస్తుంటుంది. సో మిగతా వెహికల్స్ కూడా వస్తాయి కానీ చాలా తక్కువ అనమాట. సో రెండో రీజన్ వచ్చేసి క్లచ్ కేబుల్. క్లచ్ కేబుల్ మనకి హార్డ్ అవ్వడం వల్ల క్లచ్ ప్లేట్స్ అనేవి త్వరగా డ్యామేజ్ అవుతాయి. అండ్ మూడోది వచ్చేసి కొంతమంది నడిపేటప్పుడు ఏం చేస్తారంటే బ్రేక్ మీద కాలు పెట్టేసి ఎక్కువగా దాన్ని బ్రేక్ అదిమి బైక్ యాక్సలేషన్ ఇచ్చి నడుపుతూ ఉంటారు. దానివల్ల ఏమవుతుంది, ఒకవైపు మీరు బైక్ని బ్రేక్ని అప్లై చేస్తున్నారు, అదేవిధంగా యాక్సలేషన్ ఇస్తున్నారు. సో అప్పుడు బండి భారంగా వెళ్తుంది. అప్పుడు భారంగా వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ప్రెషర్ అంతా కూడా క్లచ్ ప్లేట్ మీద పడి ఎక్కువగా క్లచ్ అనేది డ్యామేజ్ అయితే అయ్యి క్లచ్ ప్లేట్స్ అనేవి అరిగిపోతాయి. సో దానివల్ల కూడా క్లచ్ ప్లేట్స్ అనేవి చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. నాలుగో వచ్చేసి ఇంజిన్ ఆయిల్ అనేది తక్కువ మెయింటైన్ చేయడం. ఫర్ సపోజ్ ఆయిల్ అనేది ఉండాల్సిన లెవెల్ కంటే తక్కువగా ఉంటే ఆయిల్ పంపింగ్ అంతా కూడా కరెక్ట్గా జరగదు. అప్పుడు ఏమవుతుంది, పార్ట్స్ అన్నీ కూడా హీట్ అవుతాయి. ఇంజిన్ ఆయిల్ లేకపోతే ఫస్ట్ డ్యామేజ్ అయ్యే పార్ట్ ఏదంటే క్లచ్. క్లచ్ ఫస్ట్ ఆటోమేటిక్గా రిపేర్ వచ్చేస్తుంది. క్లచ్ ఆటోమేటిక్గా రిపేర్ వచ్చిందంటే దాని తర్వాత హెడ్కి వస్తుంది, హెడ్ తర్వాత బోరు, తర్వాత ఇంజిన్. సో కంప్లీట్గా అదొక ప్రాసెస్ అనమాట. సో ఆయిల్ అనేది ఇంజిన్ ఆయిల్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసుకుంటే మనకి క్లచ్ ప్లేట్స్ కూడా మనం కొంచెం ఎక్కువ రోజులు మనకి వస్తాయన్నమాట. ఆయిల్ అనేది లేకపోతే ఆ ఫ్రిక్షన్ అనేది ఎక్కువ జరిగి ఆ హీట్ అయిపోయి క్లచ్ ప్లేట్స్ డ్యామేజ్ అయితే అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఈ వెహికల్లో మనకి క్లచ్ ప్లేట్స్ పోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే హాఫ్ క్లచ్. ఆబ్వియస్లీ కస్టమర్ ఏంటంటే హాఫ్ క్లచ్ పట్టుకొని బండి తోలినప్పుడు క్లచ్ ప్లేట్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి. సో దాన్ని అయితే మనం ఇప్పుడు రీప్లేస్ చేస్తున్నాము.
అండ్ మోస్ట్లీ మనము ఏదైతే క్లచ్ కవర్ ప్యాకింగ్ ఉందో ఆ క్లచ్ కవర్ ప్యాకింగ్ నీట్గా దాన్ని పాతదాన్ని మనం క్లీన్ చేసేసి తీసేసి కొత్త క్లచ్ ప్యాకింగ్ అయితే వేయాలి. ఆ ప్యాకింగ్ మీద మళ్ళీ అలానే వేయకూడదు. అలా వేసామంటే అక్కడ నుంచి మళ్ళీ ఆయిల్ లీకేజెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి సో ఖచ్చితంగా clutch cap clutch cover packing నీట్గా తీసేయాలి. అండ్ ఇప్పుడు క్లచ్ కవర్ అనేది సెట్ చేస్తున్నాడు మా షఫీ. సో that మనము ఈ క్లచ్ కవర్ ప్యాకింగ్ వేసి ఫిక్స్ చేసేటప్పుడు కూడా కొంచెం నీట్ నీట్గా మనము ఏదైతే బోల్డ్ అని ఫిట్ చేస్తున్నామో కరెక్ట్గా దాని ప్లేస్లో వాటిని పెడుతున్నామో చెక్ చేసుకోవాలి. పర్టికులర్గా ఈ షైన్ వెహికల్కి అయితే మనము ఏమేమి చేంజ్ చేసామంటే క్లచ్ ప్లేట్స్ కొత్తవే దీనికి, అదేవిధంగా ఐరన్ ప్లేట్స్, అదేవిధంగా క్లచ్ డిస్కులు, ఈ మూడు అనేవి దీని అయితే రీప్లేస్ అయితే చేసాము. దాంతోపాటు ఆయిల్ ఫిల్టర్ ఏదైతే ఉందో అది కూడా కొత్తది పడిపోతుంది దీనికి. అండ్ చెప్పాను కదా, ఈ ఈ బైక్ క్లచ్ ప్లేట్స్ పోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే బండి ఎక్కువ కస్టమర్ హాఫ్ క్లచ్ పట్టుకొని తోలుతారు. సో దానివల్ల క్లచ్ ప్లేట్స్ అనేవి త్వరగా డ్యామేజ్ అయితే అయిపోయాయి. అండ్ వెహికల్ కూడా ఎక్కువగా పొలాల్లో తిరిగేటప్పుడు ఇది ఇంకొక మెయిన్ రీజన్ అనమాట. ఎందుకంటే మనం పొలాల్లో తిరిగేటప్పుడు ఏం చేస్తామంటే మోపు అనేది ఎక్కువ వేస్తాం వెనకాల, గడ్డి మోపులు కానివ్వండి అండ్ హెవీ వెయిట్స్ అనేవి మనం వెనకాల వేసి అగ్రికల్చర్ పర్పస్కి బైక్ని ఎక్కువ యూస్ చేస్తుంటాము. సో ఆబ్వియస్లీ మనము ఎక్కువ వెయిట్స్ అనేవి వేసినప్పుడు అదేవిధంగా యాక్సలేషన్ త్రోటల్ ఇచ్చి మనము బైక్ని నడపాల్సి వస్తుంది. అప్పుడు కూడా ఆ క్లచ్ ప్లేట్స్ అనేవి ఎక్కువగా డ్యామేజ్ అయితే అవుతుంటాయి. ఖచ్చితంగా చేంజ్ అయితే చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది. అండ్ ఇప్పుడు దీనికి ఆయిల్ ఫిల్టర్ వేసేసాము. And one more thing, oil filter గురించి చెప్పాను కదా, ఆయిల్ ఫిల్టర్ అనేది ఎప్పుడు మనం ఫ్రెష్గా ఉండాలి. అండ్ ఎవ్రీ సర్వీస్లో దాన్ని అయితే చేంజ్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే దాని కాస్ట్ అనేది తక్కువగానే ఉంటుంది. దాని పని ఏంటంటే ఏదైతే మనం ఇంజిన్ ఆయిల్ వేస్తామో ఆ ఇంజిన్ ఆయిల్ వేసిన తర్వాత బైక్ లోపల కొన్ని రకాల ఫ్రిక్షన్ జరిగి రజన్ అనేది దిగుతూ ఉంటుంది బండిలో, kind of a iron scrap అనమాట. సో అది దిగినప్పుడు మళ్ళీ అది ఆయిల్లో అలా కలిసిపోయి పంపింగ్ అవ్వకుండా ఈ ఆయిల్ ఫిల్టర్ అనేది దాన్ని ప్యూరిఫై చేసి మంచి ఆయిల్ని మాత్రమే ఆ ఇంజన్లోకి పంపింగ్ చేస్తుంటుంది కూల్ చేయడానికి. సో ఆ ప్రాక్టికల్స్ కానివ్వండి, ఆ డస్ట్ అంతా కూడా అక్కడ ఉంటుంది కాబట్టి దాన్ని అయితే ఖచ్చితంగా మనము చేంజ్ చేసుకుంటూ ఉండాలి. అండ్ దీన్ని మళ్ళీ ఎందుకు ఓపెన్ చేశారంటే ఇందాక కిక్ రాడ్ కూర్చోబెట్టినప్పుడు అది కరెక్ట్గా కూర్చోవట్లేదు కదా. సో దానికి రీజన్ ఏంటంటే ఈ స్ప్రింగ్ అనేది కరెక్ట్గా కూర్చోలేదు. సో ఈ స్ప్రింగ్ అనేది కరెక్ట్గా సెట్ అవ్వకపోతే కిక్ రాడ్ అనేది మనము దాన్ని కరెక్ట్గా కూర్చోబెట్టలేము. సో దానివల్ల క్లచ్ కవర్ కూడా మనము వేయలేమన్నమాట. సో ఇప్పుడు దీన్ని అయితే స్ప్రింగ్ అయితే చెక్ చేస్తున్నారు మా డాడీ. సో దీన్ని అయితే స్ప్రింగ్ కరెక్ట్గా సెట్ చేసేసి మా డాడీని ఫిక్స్ చేస్తున్నారు దీన్ని. వన్స్ సీనియర్ మెకానిక్ రంగంలో దిగారంటే ఖచ్చితంగా ఏదైతే రిపేర్ ఉందో ఖచ్చితంగా అదైతే అయిపోవాలి. చూడండి, సింపుల్గా కూర్చుంటుంది, జస్ట్ ఒక పుష్తో ఈ క్లచ్ కవర్ అయితే కూర్చుంటుంది, అంతే, సింపుల్గా కూర్చుంది. ఇప్పుడు ఇందాకైతే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది, ఇప్పుడైతే కరెక్ట్గా కూర్చుంది.
అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ షైన్ వెహికల్ హోండాలో ఈ షైన్ వెహికల్ మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చే వెహికల్స్ అనేది చెప్పుకోవాలి. మైలేజ్ పరంగా కానివ్వండి, అదేవిధంగా పర్ఫార్మెన్స్ పరంగా చాలా డిమాండ్ ఉన్న వెహికల్. అంటే ఎయిర్ ఫిల్టర్ విషయానికి వస్తే ఎవ్రీ ట్వెల్వ్ థౌసండ్ కిలోమీటర్స్కి అయితే ఖచ్చితంగా మార్చుకుంటూ ఉండండి, దాన్ని అయితే మిస్ చేయొద్దు. సో ఓవరాల్గా దీనికైతే క్లచ్ అయితే సెట్ చేసాము. అండ్ దీనికి హెడ్ కంప్లైంట్ కూడా ఉంది, కాకపోతే కస్టమర్ కొంచెం త్వరగా వెళ్ళిపోవాలని చెప్పేసి టైం లేదని చెప్పేసి హెడ్ తర్వాత చేయించుకుంటామని చెప్పారు. సో క్లచ్ ప్లేట్స్ ఆ విధంగా చేంజ్ చేసి కస్టమర్కి అయితే బండి డెలివరీ ఇవ్వడం జరిగింది. సో మీ వీడియోలో క్లచ్ ప్లేట్స్ అనేవి ఎందుకు పోతాయో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారని అనుకుంటున్నాను. Thank you for watching.